Welcome to RRR news.
Congress ప్రభుత్వం సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తున్నారని మాజీ ఎంపీపీ నల్లా సారిక హనుమంత్ రెడ్డి ధ్వజమెత్తారు. సకాలంలో ధాన్యం కొనుగోలు కాకపోవడంతో అకాల వర్షానికి వరి కుప్పలు నీటిపాలవుతోందని వారు అసహనం వ్యక్తం చేశారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో మాజీ ఎంపీపీ నల్లా సారిక హనుమంత్ రెడ్డి నేతృత్వంలో తోటి నాయకులు, కార్యకర్తలతో కలిసి నాలుగు హైమాస్ లైట్లను స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు. అనంతరం సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్సీ కవిత నిధులతో ఈ హైమాస్ లైట్లు మంజూరు కావడం జరిగిందని, అలాగే 4 లక్షలతో వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లే సీసీ రోడ్డు పనులను ప్రారంభించామని వారు తెలిపారు. తాము ఎంపీపీగా ఉన్న సమయంలో ఎమ్మెల్సీ నిధులు మంజూరు కాగా ఇప్పుడు బడ్జెట్ కేటాయింపులు జరగడం విడ్డూరమని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని, 17 నెలల్లోనే ప్రభుత్వానికి వ్యతిరేకత వచ్చిందని, అకాల వర్షంతో వడగళ్ల వాన రోడ్ల పక్కన ఉన్న వరి ధాన్యం తడిసి ముద్దవుతోందని, వెంటనే వరి కొనుగోలు చేసి సకాలంలో రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలని వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మాజీ కోఆప్షన్ మెంబర్ అబ్దుల్ మజీద్, బీఆర్ఎస్ నాయకులు నజీర్, మోహన్, రాము, ఎస్పీ మహిపాల్, గంగపుత్రులు దశరథ్ తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
జై తెలంగాణ!
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం, గోవన్న నాయకత్వం, జై తెలంగాణ! కవితక్క నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ!
మనదేం గుర్తు?
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ!
ఈరోజు నాలుగు హైమాక్స్ లైట్లు, ఒక సీసీ రోడ్డు, హైమాక్స్ లైట్లు 6 లక్షలు, సీసీ రోడ్డు 4 లక్షలు మా కవితక్క గారు ఇవ్వడం జరిగింది. కవితక్క గారికి ధన్యవాదాలు. ధర్పల్లి మండలంలో ఇంకా మరెన్నో అభివృద్ధి పనులు మా ఎమ్మెల్యే గోవన్న ఆధ్వర్యంలో ఎన్నో పనులు జరిగినాయి. మా మాజీ ఎమ్మెల్యేకు మరి కవితక్కకు, జగనన్నకు ధన్యవాదాలు.
కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం, గోవన్న నాయకత్వం, జై తెలంగాణ!
ఈరోజు మన గౌరవ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు మాకు అన్న అంటే మేము ఉన్నానని చెప్పగానే, అక్క అంటే మేము ఉన్నానని చెప్పగానే, మాకు అడిగిన వెంటనే 10 లక్షల నిధులు ఇవ్వడం జరిగింది సిడిపి నిధుల నుంచి. అందులో భాగంగా ధర్పల్లిలో 4 హైమాక్స్ లైట్లు, ఒకటి మన గూండ్లవాడకు ఒకటి, గంగపుత్ర సంఘం దగ్గర ఒకటి, అదేవిధంగా మన బీసీ వాడ ఒకటి, అంగడి బజార్లో ఒకటి, సీతాయిపేట ఎక్స్ రోడ్ కాడ ఒకటి, 4 లైట్లు పెట్టడం జరిగింది. వెంకటేశ్వర స్వామి టెంపుల్ కాడ 4 లక్షల సీసీ రోడ్ పెట్టడం జరిగింది. అందుకే మనకి ఈ ధర్పల్లి మండల ప్రజల తరపున, మా ధర్పల్లి గ్రామం తరపున కవితకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మాకు ఎందుకంటే ఈ లైట్లు పెట్టి ఇప్పడం కాదు, 2 సంవత్సరాల అక్కగారికి కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా పోయినసారి బడ్జెట్ ఇవ్వక ఇప్పుడు బడ్జెట్ ఇచ్చి ఇప్పుడు ఈ బడ్జెట్లో రావడంతో ఈ నిధులు వినియోగించడం జరిగింది. ఇలాంటి కక్షపూర్వ చేయకూడదు. ఎందుకంటే ఏ ప్రభుత్వాలు ఉన్నా ఎమ్మెల్సీలకు ఎమ్మెల్యేలకు అందరికీ సమానంగా పంచాలి. ఒక పార్టీకి సమానం ఇంకో పార్టీకి సమానం ఉండకూడదు. ఎమ్మెల్యేలకైనా ఎమ్మెల్సీకైనా కోటా ఉంటుంది. వాళ్ళకి సమానం ఇస్తేనే వాళ్ళ నిధులతో వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ ఊర్లలో కానీ డెవలప్ చేసుకుంటారు. మేము ఇప్పుడు కాదు, మేము ఎంపీపీ ఉండంగా అడిగిన అక్కకు అప్పటి నిధులు కదా ఇప్పుడు మంజూరు చేయడం జరిగింది వాళ్ళు. ఎందుకంటే ఇది కక్షపూరితంగా మేము అనుకుంటున్నాము. వాళ్ళకి ఎమ్మెల్సీకి ఎమ్మెల్యేకి ఎట్లా వస్తాయి, మా కవితకు ఎందుకు రాలేవు? అదేవిధంగా మేము ధర్పల్లి మండల ప్రభుత్వం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంకు విన్నపిస్తున్నాం. ఇలాంటి కక్షపూరితం చేస్తే కూడా ప్రజలే బుద్ధి చెప్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కటి అదేవిధంగా రైతులకు చాలా అకాల వర్షాలు పడుతున్నాయి. అకాల వర్షాలు పడి కూడా వడ్లు ఎక్కడెక్కడ నానిపోతున్నాయి. మనకు లారీలు వస్తలేవని చెప్తుర్రు, డబ్బులు పడతలేవని చెప్తుర్రు. మేము గవర్నమెంట్కు డిమాండ్ చేస్తున్నాము. బోనస్ కూడా ఎవరికి కూడా ఒక రూపాయి పడతలేదు. కంపల్సరీగా బోనస్ రైతుల పక్షాన ఎప్పుడు ఎల్లవెల్ల పోరాడతాము. అదేవిధంగా మా గంగపుత్ర చెరువులలో కూడా చేపలు కూడా ఎవరికి కూడా సరిగా వేయలేరు. ఎక్కడ కూడా వీళ్ళకు ఆటోలు ఇచ్చినాము, మనకు చాంపులు ఇచ్చినాము బండ్ల వాళ్ళ వృత్తి కోసము. ఇవరకు వాళ్ళకు ఒక స్కీమ్ కూడా ఇవ్వలేదు. మా అక్క చెల్లెళ్ళకు 2,500 ఇస్తా అని చెప్పిండు. ఎందుకంటే ప్రతి మహిళకు ఇస్తా అని చెప్పిర్రు. ఆ మహిళలకు కూడా వాళ్ళు పెన్షన్ ఇస్తారు 2,500. దాని గురించి మా అక్క చెల్లెలు అందరూ లెటర్లు వేయడం జరిగింది మన ధర్పల్లి మండల ప్రజల తరపున. శ్రీమతి సోనియా గాంధీ గారు వాగ్దానం చేసినారు కాబట్టి ఆ సోనియా గాంధీ గారికి ఢిల్లీకి లెటర్ రాసిర్రు. ధర్పల్లి మండల మన రూరల్ కాన్స్టిట్యున్సీ మొత్తంలో లెటర్ రాసిర్రు. మొత్తం మా అక్క చెల్లెలు రాసిన లెటర్లు కూడా మా దగ్గర ఉన్నాయి. ఒక 1000 లెటర్లు రాసిర్రు అక్క చెల్లెలు. ఎందుకంటే 2500 ఇస్తా అని చెప్పి ఎందుకు ఇస్తలేవని చెప్పి సోనియా గాంధీకి రాస్తుర్రు. మన రేవంత్ రెడ్డి గారు మా చిన్నారుల అక్క చెల్లెళ్ళకు మన వాళ్ళకు స్కూటీలు ఇస్తా అని చెప్పి స్కూటీలు ఇస్తలేడు. ప్రజల తరపున ఎల్ల కాలము కాంగ్రెస్కు డిమాండ్ చేస్తాము, హెచ్చరిస్తాము. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చమని చెప్తాము. వాళ్ళు 5 సంవత్సరాలు పరిపాలించిన మా గౌరవ కేసీఆర్ గారు చెప్పారు. వాళ్ళ పరిపాలన కూడా చూస్తాం. మా 10 ఏళ్ళ పరిపాలన ఏందో, మా 10 సంవత్సరాల పరిపాలన ఏందో, వాళ్ళ 16 నెలల పరిపాలన ఏందో ఏర్పడుతుంది పబ్లిక్కు. వాళ్ళు ఎందుకంటే మా అక్క చెల్లెలకు లగ్గం కాగానే నేను తులం బంగారం కూడా పెడతా అన్నాడు. ఆ బంగారం కూడా ఏడ కూడా కనిపిస్తలేదు. అన్ని విధాల ఫెయిల్డ్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి రుణమాఫీ కూడా చెప్తున్నారు. మాకైతే ఎక్కడ కూడా ఒక రైతు కూడా కాలేదు. అన్ని విధాలుగా ఫెయిల్ అవుతుంది గవర్నమెంట్కు. రైతులకు అమలు కాని హామీలు ఇచ్చి అన్ని విధాలుగా మోసం చేసిన అధికారం ఎక్కిరు కాబట్టి ప్రజలే బుద్ధి చెప్తారు రాబోయే ఎలక్షన్లలో. జై హింద్, జై తెలంగాణ.
కేసీఆర్.